ఎప్పుడైతే ఆ మాటలు యందు లక్ష్యం ఉంచిందో అప్పుడు తనకు విశ్వాసం కలిగి తనను తన ఇంటి వారందరూ బాప్తిసం పొందారు. ఈ లూదియాలో కొన్ని లక్షణాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఆమెకి విశ్వాసం కలిగిన స్త్రీ, దైవభక్తి కలిగిన స్త్రీ, విశ్వాసం కలిగిన స్త్రీ. అలాగే ఈమె ఆతిథ్యం ఇవ్వడంలో చాలా ప్రాముఖ్యతను, పాత్రను పోషిస్తూ ఉంది. పౌలుని వాళ్ళని బతిమలాడుతూ ఉంది, అయ్యా మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని చెప్పి. ఎందుకంటే ఆతిథ్యం ఇవ్వడంలో తనకి చాలా సంతోషం కనుక ఆతిథ్యం ఇవ్వడానికి కూడా వెనకాడలేదు. ఈ స్త్రీ, ఈ లూదియ తన యొక్క ఉన్న స్థితిని, తనకున్న పరిస్థితులన్నింటినీ పక్కన పెట్టి వారికి ఆతిథ్యం ఇవ్వడానికి కూడా సంతోషిస్తుంది. దేవుని సన్నిధిలో ఎవరైతే ఆతిథ్యం ఇస్తారో, అనేక మందికి ఎవరినైతే చేర్చుకుని వారికి ఆతిథ్యం ఇస్తారో దేవుడు వారిని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. లూదియాకి దైవభక్తితో పాటు విశ్వాసంతో పాటు ఆతిథ్యం ఇచ్చే గుణం ఉంది. ఈ దినంలో మనము ఇలాంటి గుణాలు కలిగి ఉండాలి. మనం దైవభక్తి